Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారో మీరు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. నేను ఇంట్లో ఇలా పూజ చేసుకున్నాను, దేవుడికి నైవేద్యం ఇలా చేశాను. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మీరు శివరాత్రి ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి.
శివరాత్రికి మెయిన్ గుగ్గులే కదా, అందుకే నేను ఇలా గుగ్గులు మూడు రకాలు వేసుకోవచ్చు, లేదంటే ఐదు రకాలు వేసుకోవచ్చు. ఇలా తెల్ల శనగలు, వైట్ శనగలు, అలసందలు, పెసులు మీ దగ్గర ఉలవలు ఇలా ఉంటే కూడా ఒక ఫైవ్ ఫ్లేవర్స్ వేసుకొని నేను ముందు రోజు నైట్ నానబెట్టుకుంటున్నాను. నానబెట్టుకుందాం. ఇలా నేను నైట్ అంతా నానబెట్టి పెట్టుకుంటున్నాను. నైట్ అంతా నానబెడితే నెక్స్ట్ డేకి బాగా నానతాయి, బాగుంటాయి. నైటు ఇలా గుగ్గులు నానబెట్టాను. మెయిన్ శివరాత్రికి శివుడికి ఇట్లా గుగ్గులే నైవేద్యంగా పెడతారు. ఈ గుగ్గులే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ గుగ్గులు సపరేట్ సపరేట్గా బాయిల్ చేసుకుందాము. దేవుడికి నైవేద్యం పెట్టే ఉప్పు వేయకూడదు. ఫస్ట్ ఉప్పు లేకుండా ఉడకపెట్టుకుందాం టూ విజిల్స్. ఇలా పెట్టాను. కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ పెట్టుకుందాం, టూ విజిల్స్. ఇలా వైట్ శనగలు కూడా కొంచెం వాటర్ వేసి కుక్కరు మూత పెట్టి విజిల్ పెట్టుకుందాం, టూ విజిల్ ఉప్పు లేకుండా.
ఇవి పూజ ఐటమ్స్. మామిడాకులు టెన్ రూపీస్, చామంతి రెండు మూరలు, చిన్నమలుపులు కేజీ ఎయిటీ రూపీస్ చెప్పారు. ఇలా తెచ్చుకున్నాము.
చూడండి, ఇలా గుగ్గులు ఉడికాయి. ఇప్పుడు ఉప్పు వేసి ఉడకపెట్టుకుందాము. ఇలా నేను దేవుడికి నైవేద్యానికి తీసి పెట్టినాను. ఇంకోటి వైట్ శనగలు నానేసాను, విజిల్ పెట్టాను. చూడండి, శనగలు కూడా ఉడికినాయి. ఇవి కొన్ని తీసుకొని దేవుడికి ప్రసాదంగా తీసుకుంటాను. కొంచెం ఉప్పు వేసి విజిల్ పెట్టాం, ఒక విజిల్ అంతే. కొంచెం ఉప్పు వేసాను అంతే, సరిపోతుంది టేస్ట్. మనం పోపు వేసుకుందాం వీటికి. ఇలా నేను దేవుడికి నైవేద్యంగా తీసుకున్నాను. విజిల్ పెట్టేలోపు ఉడికిపోయినాయి బాగా. ఇప్పుడు దీనికి మనం పోపు వేసుకుందాము ఈ గుగ్గులకి. ఇలా తీసుకున్నాను ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం పసుపు, కరివేపాకు, ఉప్పు మనకు రుచికి తగ్గట్టు. ఇలా ప్యాన్లో కొంచెం ఆవాలు వేసి నూనె వేసి ఫ్రై చేద్దాము. చూడండి, కొంచెం పసుపు, ఉప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో గుగ్గులు వేసుకొని మిక్స్ చేసుకుందాం అంతే. అంతే, కొంచెం కొత్తిమీర గార్నిష్కి వేసేసి దించేసుకుందాం. ఇవి మనము తినడానికి, దేవుడికి కాదు. దేవుడికి నేను ఆల్రెడీ సపరేట్ తీసి పెట్టుకున్నాను. ఇవి మన పండగలకు సీజనల్లో చేసేవి, సాంప్రదాయం ప్రకారం చేయాలా అంతే. శివరాత్రికి మెయిన్ గుగ్గులే మా వైపు. మీ వైపు ఏం చేస్తారో చెప్ కామెంట్ చేయండి. ఇప్పుడు మనం పూజ చేసుకుందాం దేవుడికి శివరాత్రికి.
నేను ఇలా చెండుమల్లె పూలు తీసుకొచ్చారు మా వారు, ఒక కేజీ ఎయిటీ రూపీస్ అని. మామిడాకులు కట్ట టెన్ రూపీస్ అని రెండు కట్టలు తెచ్చారు. మెయిన్ గేట్కి ఇలా కట్టాము, ఇలా ముగ్గు వేసుకున్నాము. మెయిన్ గేట్కి ఇలా కుచ్చాను, డబల్ సపరేట్ సపరేట్గా. మెయిన్ డోర్కి ఇలా కుచ్చాము. దేవుడి రూమ్లోకి సపరేట్గా చామంతి పూలు తెచ్చారు. మూర ట్వంటీ అని టూ రెండు మూరలు తెచ్చారు. పూలు కాస్ట్ ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. ఇలా నైవేద్యం పెట్టాను, అంతా రెడీ అయింది. ఇప్పుడు దీపాలు పెట్టుకొని మనం పూజ చేసుకుందాము. మీరు ఎలా చేశారు శివరాత్రికి? శివరాత్రి అందరూ చా చాలామంది ఉపవాసం ఉంటారు. నేను మా పూజ గదిని ఇలా డెకరేట్ చేసుకున్నాను.
చూడండి, ఈషా ఫౌండేషన్ నుంచి ఆదియోగి నైట్ ఎవరైనా జాగారం చేసేవాళ్ళు ఉంటే ఇలా చేసుకోవచ్చు. చూస్తా నైట్ అంతా ఉండొచ్చు. చూద్దాం. ఇప్పుడు నేను మా ఇంట్లో పూజ ఇలా చేశాను. చేసేలోపు లేట్ అయిపోయింది. మీరు ఎలా చేశారు ఇంట్లో పూజ? నేను తులసి చెట్టుకు కూడా ఇలా పూజ చేశాను. నైవేద్యం పెట్టి, దీపం పెట్టి, తాంబూలం పెట్టాను. అందరికీ ఆ శివుడు ఆశీస్సులు ఉండాలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone.